Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక సువార్త గీతం పాడుకుందాము. తెలియదు నీకు నీ మరణదినము, నిశ్చింతగా నుండెదవా? తెలియదు నీకు నీ మరణదినము, నిశ్చింతగా నుండెదవా? పాప ఫలితము నరకమే వినుము, విడిపించెడి వారెవ్వరు? పాప ఫలితము నరకమే వినుము, విడిపించెడి వారెవ్వరు? తెరువు నీ హృదయ ద్వారము నేడే, ప్రభు యేసునందే రక్షణ కలదు. నిర్లక్ష్యముగా జీవించనేలా, నిర్లక్ష్యముగా జీవించనేలా, వేచియున్నది తీర్పు నీ కొరకై, పరమున కేగుట కాయత పడుము, తెరువు నీ హృదయమును. ఈనాటి వాగ్దాన వాక్యం చదువుకుందాము. సామెతల గ్రంథం 14వ అధ్యాయం 19వ వచనం. చెడ్డవారు, భక్తిహీనులు నీతిమంతుల తలుపు నొద్దను వంగుదురు. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఇది సామెతల గ్రంథంలోని హితోక్తి. గ్రంథకర్త జ్ఞాని అయిన సొలొమోను రాజు. ఇశ్రాయేలు రాజ్యానికి రాజైన సొలొమోన్ పరిపాలన సర్వసమృద్ధితో కూడిన ఒక స్వర్ణయుగం. ఆ కాలంలో రాజ్యం బహుగా విస్తరించి శాంతి, సమాధాన, అంతర్జాతీయ వాణిజ్యం పరిఢవిల్లింది. సామెతల గ్రంథము కథలు, బోధలు, ఉదాహరణలతో నిండి గొప్ప సత్యాన్ని ప్రజలకు బోధించి ఉన్నాయి. నేటి ఈ వాక్యం భక్తిహీనులు నీతిమంతుల ఎదుట వంగుతారని, తల వంచుతారని, మోకరిల్లుతారని అర్థం. ఆనాడు తీర్పులు పట్టణపు గవిని యొద్ద తీర్చబడేవి. అక్కడ కూర్చున్న వారు నీతిమంతులని, యోగ్యులని, న్యాయాధిపతులని పేరు పొందారు. గనుకనే సొలొమోను రాజు ఇది దృష్టిలో ఉంచుకొని వ్రాశాడు. ఆ గవిని ఎదుట తప్పు చేసిన వారిని, చెడ్డవారిని, భక్తిహీనులను, నేరస్తులను తీసుకొని వచ్చేవారు. వారికి అక్కడ తీర్పులు తీర్చబడేవి. ఆ తీర్పుల సమయంలో తప్పు చేసిన వారు తప్పనిసరిగా ఆ నీతిమంతుల ఎదుట వారు మోకరిల్లేవారు, వంగేవారు, విధేయత చూపించేవారు, వారిచ్చిన తీర్పులను అనుభవించేవారు. గనుక ఇది యేసుప్రభు వారు ఈ లోకానికి రెండవసారి రానై ఉన్నటువంటి సంఘటన సమయంలో కూడా ఇలాంటి తీర్పులే జరుగుతాయి. ప్రభు రెండవ రాకడలో ఆ ఘట్టాన్ని మరి చూసే అదృశ్యం మృతులైన వారు మొదట లేచి, బ్రతికున్నవారు మధ్యాకాశానికి వెళ్ళి ప్రభువును ఆహ్వానించిన తర్వాత మత్తయి సువార్త 25 అధ్యాయం 31 వచనంలో లిఖించబడినట్లుగా యేసుప్రభు వారు చెప్పిన ఒక మాటలతో మనం చూసినట్లయితే, తన మహిమతో మనుష్య కుమారుడు ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండును అని వ్రాయబడి ఉన్నది. రెండో వాక్యం మనం గమనించినట్లయితే మత్తయి సువార్త 25:32లో, అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు, గొల్లవాడు మేకల నుండి గొర్రెలను వేరుపరచునట్లుగా ఆయన వారిని వేరుపరచును. మూడో వాక్యాన్ని మనం గమనించినట్లయితే మత్తయి సువార్త 25వ అధ్యాయం 41వ వచనంలో, ఈ చెడ్డవారు భక్తిహీనులు అని అనుకున్నాం కదా, దేవుని మాట పెడచెవిన పెట్టిన భక్తిహీనులకు తీర్పు ఏ విధంగా ఉంటుందో ఈ 41వ వచనంలో తెలియజేయబడింది. శపించబడిన వారలారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నికి పోవుడి అని అంటాడు. అక్కడ పండ్లు కొరుకుట, రోదన, వేదన, అగ్ని ఆరదు, పురుగు చావదు. ఇది నీతిమంతుడైనటువంటి దేవుడిచ్చేటువంటి తీర్పు రెండవ రాకడలో. ప్రియమైన దేవుని బిడ్డలారా, చెడ్డవారి వలె, భక్తిహీనుల వలె కాకుండా మనం జ్ఞానుల వలె, దేవుని బిడ్డల వలె భయభక్తులు కలిగిన వారమై ఈ లోకంలో జీవించి ఆ రెండవ రాకడలో ప్రభు మహిమగల తన సింహాసనం ఎదుట మనల్ని ఆయన ఈ విధంగా మరి చెప్పునుగాక. అదేమంటే, అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా రండి, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి అని చెప్తాడు. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, మనం ఈ లోకంలో జీవించున్న సమయంలో దేవునికి ఇష్టలంగా జీవిస్తాం, భయభక్తులు కలిగి జీవిస్తాం. దేవుని రాకడలో నీతిమంతులారా అని మనం కూడా పిలిపించుకొని ఆయన నిత్యరాజ్యంలో మనం ఆయనతో యుగ యుగాలుందాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు అనేక వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం నాయన. ఈ వేకువజామున మీరు మాకు ఇచ్చినటువంటి హితోక్తి వాక్యాన్ని బట్టి వందనాలు నాయన. మేము నీతిమంతుల వలన ఈ లోకంలో జీవించి నీవు మాకు ఇవ్వబోయేటువంటి నీతి రాజ్యంలో ప్రవేశించడానికి మేము సన్నద్ధులం అవడానికి సహాయపడుమని, నిత్యం మమ్మల్ని కాపాడుమని, నిత్యం మమ్మల్ని వాక్యం ద్వారా పోషించుమని, అందుకు ప్రభా నీకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్.